హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. చూస్తున్నారు కదా, ఈరోజు నేను తోటకూరతో మీ ముందుకు వచ్చేసాను. మన టెర్రస్ గార్డెన్లో పండిన తోటకూర చాలా ఎక్కువ వచ్చిందండి. గ్రో బ్యాగ్లో నుంచి మొత్తం తీసేసి మళ్ళీ కొత్త విత్తనాలు వేసుకున్నాను. అయితే ఈ సైజు కట్టలు తోటకూర 4 కట్టలు ఇలా కట్ చేసి శుభ్రంగా వాష్ చేసి ఇలా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. దీని నుంచి మీకు 2 రెసిపీస్ చేసి చూపిస్తాను. ఒకటి టమాటా వేసి తోటకూర పులుసు కూర, ఒకటి తోటకూర ఫ్రై. చాలా బాగుంటాయండి రెండు కూడా. బాలింతలు, రక్తహీనతకు గురైన వాళ్ళు, అలాగే రక్తం తక్కువ ఉన్న వాళ్ళు, చిన్న పిల్లలు, ఎదిగే పిల్లలు, జ్వరం పడ్డ వాళ్ళు ఎవరైనా సరే తింటే చాలా త్వరగా కోలుకుంటారు. అలా నేను ఈ 2 రెసిపీస్ చేసి మీకు చూపిస్తాను, రండి. ముందుగా తోటకూరని సాల్ట్ వాటర్లో ఒక 2-3 సార్లు బాగా వాష్ చేయాలి. జాడిస్తూ వాష్ చేయాలి, ఎందుకంటే మనం మట్టిలోంచి తీసినప్పుడు ఇసుక రాళ్ళు ఉంటాయండి. ఆ తర్వాత ఇట్లా చక్కగా కట్ చేసుకోవాలి, చిన్న ముక్కల్లా కట్ చేయాలి. ముందుగా ఇక్కడ మీరు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే చూడండి. తోటకూర అయితే నేను 4 కట్టలు, పెద్ద కట్టలంత తోటకూర తరిగి పెట్టుకున్నాను. 2 కర్రీస్కి, ఇది ఫ్రైకి, పులుసు కూరకి. అలాగే పులుసు కూరలోకి టమాటాలు ఒక 4 పెద్ద టమాటోస్ ఇవి. అలాగే ఫ్రై కూరలోకి సన్నగా పొడవుగా తరిగిన ఆనియన్స్, పులుసు కూరలకి ఇలా తరిగి పెట్టుకోవాలి పులుసు కూరలోకి అనమాట. ఒక పెద్ద ఆనియన్ ఇది కూడా. అలాగే ఒక 15 వరకు వెల్లుల్లి పడతాయండి, ఇలా కొంచెం క్రష్ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద కట్ట కొత్తిమీర, 6 పచ్చిమిర్చి ఇలా చీలికల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తాలింపులోకి ఎండుమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు కూరలోకి ఇలా నానబెట్టి పెట్టుకోవాలి. ఇంకా తాలింపు గింజలు, ఆయిల్ కామన్. ముందుగా ఫ్రై కూరలోకి మనం దీనిలో నుంచి కొంచెం తోటకూర, అంటే 2 కట్టలంత తోటకూర. ఇక్కడ నేను ఒక కుక్కర్ తీసుకున్నాను. ఈ కుక్కర్లోకి 2 కట్టలంత తోటకూర సుమారుగా వేసేస్తున్నాను. చూడండి, ఇలా ఇలా వేసేసుకోవాలి. ఇది ఉడికితే ఎంత అవదండి, కిందకి వెళ్ళిపోతుంది బాగా. దీన్ని పులుసు కూరకు ఉంచేసుకుందాం. చిన్న గ్లాసు, టీ గ్లాస్తో ఇక్కడికి వాటర్ తీసుకున్నాను, అంటే సుమారుగా ఒక 5 స్పూన్ల వాటర్ ఉంటుంది అంతే. దీన్ని ఇలా పైన ఈ కుక్కర్లో వేసేసేయాలి. స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మూత పెట్టేసి ఓన్లీ ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది అనమాట. అంత కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ నేను ఆల్రెడీ ప్యాన్ పెట్టేసుకున్నాను పులుసు కూర కోసం. ఇది స్టవ్ ఆన్ చేశానండి. దీనిలోకి ఇప్పుడు 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి, తాలింపు వేసుకుందాం. నేను పచ్చిశనగపప్పు వేస్తున్నాను ఒక స్పూను, అలాగే మినపప్పు కూడా వేస్తున్నాను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను. బాగా వేయించుకోవాలి, కొంచెం వేగనివ్వాలి పప్పులు. ఎండుమిర్చి కొన్ని వేస్తున్నాను, కొంచెం ఎక్కువ ఎండుమిర్చి వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ రెసిపీ. అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేస్తాను. ఇందులో వెల్లుల్లి వేగి వేగనట్టు ఉండాలండి ఈ తోటకూర పులుసు కూరకి, చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఇలా కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసేయాలి. ఈ ఆనియన్స్ ఒక 60-70% వరకు కుక్ అయిపోవాలన్నమాట. అప్పటి వరకు ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి. ఇక్కడైతే చూడండి కుక్కర్ ఇంకా విజిల్ రాలేదు, ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. ఆనియన్స్ ఒక 50% కుక్ అయిన తర్వాత నేను హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నాను. ఈ రెసిపీస్ రెండిట్లో కూడా పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. ఆకుకూరలకు ఎప్పుడు కూడా ఒక రవ్వ పసుపు ఎక్కువ పడితేనే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. చూడండి విజిల్ అయితే వచ్చేసింది. ఇమీడియట్గా స్టవ్ బంద్ చేసేస్తున్నాను నేను, ఒక్క విజిల్ సరిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ కూడా చాలా వరకు కుక్ అయిపోయాయి కదా. ఈ స్టేజ్లో మనం తోటకూర యాడ్ చేసేద్దాం. ఇలా చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి మన గార్డెన్లో పండిన తోటకూరతో పులుసు కూర. ఇలా పెట్టిన మనం ఈ తోటకూర చాలా ఫాస్ట్గానే చాలా అడుగు వెళ్ళిపోతుంది. ఆకు వడబడింది అనుకోండి కింద వరకు వెళ్ళిపోతుంది. ఇలా మెల్లగా చక్కగా కలుపుకోవాలి. చూడండి మనం ఎంత పైకి వేసామో అది ఎంత కిందకి వెళ్ళిపోయిందో. ఒక్క నిమిషం పాటే ఇలా కలుపుకుంటూ హైలో పెట్టుకుంటే చక్కగా ముందు వడబడిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని మళ్ళీ మీడియంకి మార్చేసుకుని ఇప్పుడు దీని మీద మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఇలా కుక్ అవనిద్దాం. ఇది ఇంకా ఆవిరిపోలేదు, ఆవిరిపోయిన తర్వాత దీని ప్రాసెస్ చెప్తాను.
కొద్దిసేపు అయిన తర్వాత నేను విజిల్ తీసాను, ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు మూత తీస్తున్నాను.
చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఏమంత వాటర్ ఉండదండి ఇందులో. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆకుకూరని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చాలా కొంచెం వాటర్ ఉంటుంది. ఆ వాటర్ కూడా మనం తర్వాత ఈ కర్రీలోకే ఉపయోగించుదాము. ఇప్పుడైతే ఈ గిన్నెలోకి తీసుకుని కొంచెం చల్లారనిద్దాము. చూడండి, చాలా కొంచెం వాటర్ అయితే ఉంది. ఈ వాటర్ని పక్కకు పెడుతున్నాను. ఈ కర్రీలోనే తర్వాత మనం ఉపయోగిద్దాము.
కొంచెం ఇలా చేసి ఆరనిద్దాము. తీద్దాం. 2-3 నిమిషాలు అయ్యింది. ఈ కుక్ అవుతుంది కదా, చూడండి చక్కగా కుక్ అయిపోతుంది. 50% వరకు కుక్ అయింది. ఈ స్టేజ్లో ఇలా చేసుకుని పెట్టుకొని టమాటోస్ ఇక్కడ చూడండి, 4 పెద్ద టమాటోస్ తీసుకున్నాను నేను. ఇలా ముక్కలుగా కట్ చేశాను, ఇలా మధ్యలో వేసేసుకున్నాను.
2-3 పచ్చిమిర్చి వరకు సన్నగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఈ రెసిపీకి బాగుంటుంది. కారం కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు వేసుకుంటే ఈ రెసిపీ బాగుంటుంది. నేను 3 పచ్చిమిర్చి వేసాను. లైట్గా కలపాలి. టమాటోస్ మధ్యలోనే ఉండేలాగా చూసుకొని ఒక 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అప్పుడు బాగా మగ్గిపోతాయి.
ఇప్పుడు మూత పెట్టేస్తాను. మళ్ళీ ఒక 3-4 మినిట్స్ కుక్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను.
2-3 నిమిషాలు పడుతుంది టమాటాలు మగ్గడానికి. ఈలోపు చూడండి, బేసన్లోకి మనం ఈ తోటకూర తీసుకున్నాం కదా, లైట్గా కూల్ అవుతుంది. ఈ స్టేజ్లో మనం చేయి పెట్టవచ్చు. చేయి పట్టినంత వేడే ఉంది కాబట్టి చక్కగా ఇలా పిండేసి వాటర్ అంతా ముద్దలు పక్కకు వేసేసుకోవాలి. ఆ వాటర్ ఏం వేస్ట్ అవ్వదండి. విటమిన్స్ మినరల్స్ ఎక్కడికి పోవు. మళ్ళీ ఈ కర్రీలోనే వేసుకుంటాం మనం. ఇలా లైట్గా ఇలా పిండినట్టు చేసి ఆ ముద్దని ఇందులోనే ఒక పక్కకు వేసేసుకోవాలి. తోటకూర ఫ్రై అంటే మా అమ్మగారు వాళ్ళు ఇలా చేసేవారండి. నా చిన్నప్పుడు చాలా బాగా ఇష్టంగా తినేదాన్ని. ఇలా పిండేసిన తర్వాత చాలా కొంచెం వాటర్ వస్తుంది చూడండి. ఈ వాటర్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఈ వాటర్ మళ్ళీ మనం ఈ కర్రీలోనే వాడతాం అన్నమాట. స్టవ్ ఆన్ చేసి మరొక ప్యాన్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. నేను 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే ఆకుకూర చాలా ఎక్కువగా తీసుకుంటున్నాను కాబట్టి పడుతుంది. అలాగే పచ్చెనపప్పు కూడా 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఒక ముప్పావు స్పూన్ ఆవాలు, ముప్పావు స్పూన్ జీలకర్ర వేసి కొద్దిసేపు ఇలా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఎండుమిర్చి కూడా ఒక 3 ఎండుమిర్చి వరకు వేసుకోవచ్చండి. చూసుకుని కారం వేసుకోవాలి, అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. 3, 2 ఎండుమిర్చిలా ముక్కలుగా చేసి వేసాను. ఒక 10 వరకు వెల్లుల్లి మాత్రం క్రష్ చేసి వేసాను. చాలా అంటే చాలా బాగుంటుంది. వెల్లుల్లి కొంచెం ఎక్కువ ఉంటేనే కర్రీ బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి దగ్గరే ఉండి సన్న మంట మీద 1 నిమిషం 2 నిమిషాల పాటు ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. తాలింపు వేగేలోపు ఈ కర్రీని ఒకసారి చూద్దాం రండి.
చూడండి, ఇక్కడ టమాటాలు అయితే కొంచెం కుక్ అయిపోయాయి, ఒక 40% కుక్ అయ్యాయి అనమాట. ఈ స్టేజ్లో నేను చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు నానపెట్టుకున్నాను కదా, దాన్ని గుజ్జు చిక్కగా తీసి వేసేసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోవాలి. తోటకూరలో ఎప్పుడు కూడా సాల్ట్ చెక్ చేసుకుని వేసుకోవాలండి. అయితే మనం టమాటోస్ ఎక్కువ వేసాం కాబట్టి దానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం కూడా ఇప్పుడే వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసాము, ఎండుమిర్చి కొంచెం ఎక్కువ వేసాము, అలాగే వెల్లుల్లిలో కూడా కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి చెక్ చేసుకొని కారం వేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కర్రీ అంతా కూడా చాలా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత సన్న మంట మీద పెట్టుకుని మూత పెట్టి ఒక 4-5 నిమిషాల పాటు చక్కగా ఉడకనివ్వాలి. మధ్యలో మనం ఏం కలపవసరం లేదండి, ఉప్పు అన్నీ వేసాం కాబట్టి వాటర్ వస్తుంది, చక్కగా కుక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, తాలింపు అయితే చక్కగా వేగిపోయింది. చూడండి, ఇలా వేగాలన్నమాట. ఇంత బాగా వేగితే కర్రీ చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో 4 పచ్చిమిర్చి నేను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. అలాగే సన్నగా పొడవుగా కట్ చేసిన ఒక కప్పుడు ఆనియన్ పీసెస్, అంటే ఒక పెద్ద ఆనియన్ తీసుకొని నేను సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. ఈ కర్రీకి ఈ ఆనియన్సే చాలా టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. వీటిని సన్న మంట మీద వేయించుకోవాలండి, దగ్గరే ఉండి. చూడండి, ఇలా వేగాలన్నమాట ఆనియన్స్. ఇలా వేగిన తర్వాత మనం పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం పసుపు ఎక్కువ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. కమ్మని వాసనతో కర్రీ చాలా బాగుంటుంది, మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా పసుపు వేసిన తర్వాత ఒక హాఫ్ మినిట్ పాటు చక్కగా వేయించుకోవాలి. ఈ స్టేజ్లోనే మనం చక్కగా ముద్దగా పిండి పెట్టుకున్న తోటకూరని వేసేసుకోవాలి. ఇందులో ఈ తోటకూర అంతా చేత్తో వేసేసుకోవాలండి. పొడి పొడి చేసుకుంటూ ఇట్లా వేసుకోవాలి. ఈ వాటర్ ఉంది కదా, ఇది తర్వాత మనం ఈ కర్రీలోనే వాడదాం. ఇప్పుడు వేసిన తర్వాత ఇలా బాగా ఆనియన్స్, ఈ పసుపు ఇదంతా కూడా ఈ తోటకూరకు పట్టేలాగా ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలి. ఈ సన్న మంటలోనే ఇలా కలుపుతూ వేయించుకోవాలి. చూడండి, ఇలా చక్కటి కలర్ అయితే వచ్చింది కదా. ఈ స్టేజ్లో ఏం చేయాలంటే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తోటకూరలో ఎప్పుడు కొంచెం ఉప్పు శాతం ఉంటుందంటారు కాబట్టి చెక్ చేసుకొని చూసుకొని సాల్ట్ రుచికి తగ్గట్టు వేసుకోండి. అలాగే కారం కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. రుచికి తగ్గట్టు కారం వేసుకోవాలి. మనము పచ్చిమిర్చి ఎక్కువ వేసాం, తాలింపులో కొంచెం ఎండుమిర్చి వేసాం, అలాగే వెల్లుల్లి కూడా వేసాం కాబట్టి ఘాటు ఉంటుంది కాబట్టి చెక్ చేసుకుని కారం వేసుకోవాలి. నేనైతే నా టేస్ట్కి తగ్గట్టు నేను కారం వేసానండి. ఇవన్నీ మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు కర్రీ అంతా కూడా ఇలా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి బాగా. ఒక నిమిషం పాటు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ వాటర్ తీసి పెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ వేస్ట్ అవుతుంది అనుకుంటున్నారు కదా, విటమిన్స్ మినరల్స్ ఎక్కడికి పోవండి. ఆ వాటరు ఈ స్టేజ్లో ఈ కర్రీలో వేసేసుకోవాలి.
మనం స్టార్టింగ్లో ఎందుకు వేయలేదంటే అది వేరే పసరు వాసనలాగా వచ్చేస్తుందండి, అందుకని అప్పుడు వేసుకోలేదు. ఇప్పుడు ఈ వాటర్ వేసేసుకొని ఫ్లేమ్ని హైకి పెంచేసుకొని ఒక్క నిమిషం పాటు దగ్గరే ఉండి ఇలా వేయించేసుకోవాలి. నేను మంటని పెద్దగా చేశాను, ఒక్క నిమిషం పాటు వేయించాను. చూడండి ఎంత బాగుందో కర్రీ అయితే. ఈ స్టేజ్లో ఎక్కువ కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం ఎక్కువే వేసుకోవాలండి కొత్తిమీర, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకుంటే కర్రీ అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. ఏం లేదు, చాలా easy, tasty and very healthy recipe ఇది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంది. ఇలా తయారు చేసుకున్న కర్రీ రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. వారానికి 1-2 సార్లు ఇలా తింటే చాలా మంచిదండి. అంతేకాదు జ్వరం వచ్చిన వాళ్ళు, రక్తహీనత బారిన పడిన వాళ్ళు, పచ్చి బాలింతలు ఎవరైనా కూడా ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. నోటికి రుచి తెలుస్తుందనమాట, ఇష్టపడతారు బాగా. అలాగే ఎదిగే పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టారంటే వాళ్ళు మారం చేయకుండా తింటారండి, నాది గ్యారంటీ. అంతేకాదు నేను ఇప్పుడు బౌల్లోకి తీస్తుంటేనే ఒక రకమైన మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఎందుకంటే వెల్లుల్లి ఎక్కువ వేస్తాము, ఆనియన్స్ కూడా సన్నగా పొడవుగా కట్ చేసి వేస్తాము. తింటూ ఉంటే పంటి కింద పడి అదొక రకమైన డిఫరెంట్ టేస్ట్ అనమాట. అది ఎంజాయ్ చేస్తేనే తెలుస్తుంది. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను నిజంగా ఎదురు చూస్తుంటాను. ఈ రెసిపీ మాత్రం మా అమ్మగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్నానండి. మా చిన్నతనంలో మా అమ్మగారు చేసి పెడుతూ ఉంటే మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం, ఇష్టపడేవాళ్ళం. చాలా ఎక్కువ తోటకూర వండితే ఇంత కూర అయింది.
చూడండి ఎంత బాగుందో. మనం ఎంత ఆకుకూర వేసాము, ఎంత కూర అయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కర్రీ ఎలా ఉందో చూద్దాం రండి.
చూడండి కర్రీ అయితే మూత తీయగానే చాలా మంచి స్మెల్ వచ్చింది. టమాటోస్ కూడా బాగా కుక్ అయిపోయాయి. ఈ స్టేజ్లో మనం 2 చిన్న కట్టల కొత్తిమీర తీసుకొని వేసాను. ఎక్కువ కొత్తిమీర వేసాను, చాలా చాలా బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి ఒక్కసారి మళ్ళీ మనం మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒక్క 1 మినిట్ కొత్తిమీర వేసిన తర్వాత
ఫైనల్కి వచ్చిందండి. మూత తీసి చూద్దాం రండి. చూడండి చక్కగా కుక్ అయిపోయింది కర్రీ అయితే, ఇంకా రెడీ అయిపోయిందండి. ఇంకా మనం తీసేసుకోవడమే. ఫైనల్గా కొంచెం కొత్తిమీర ఊరికే నేను చల్లుతున్నాను పైన. ఆల్రెడీ మనం చాలా కొత్తిమీర వేసాం, ఫైనల్గా చల్లుతున్నాను. అలాగే ఫైనల్గా చాలా చిన్న స్పూన్తో జీలకర్ర కూడా వేసేసాను.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏం లేదండి, లాస్ట్న మనం వేయించిన జీలకర్ర పొడి వేసాం కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవటమే. కర్రీ అయితే చాలా బాగుంది. రైస్లోకి, రోటీలోకి చాలా బాగుంటుంది. పిల్లలు అయితే అస్సలు మారం చేయకుండా తింటారండి. బాక్సుల్లోకి బాగుంటుంది. అలాగే ఈ కర్రీని గిన్నెలో వేసి స్పూన్ వేసి ఇస్తే కూడా తినచ్చండి. అలా పిల్లలకి అలవాటు చేసేయాలి, ఎందుకంటే హెల్త్కి అంత మంచిది ఈ తోటకూర.
తోటకూర పులుసు కూర నా స్టైల్లో మా అమ్మగారు నేర్పిన పద్ధతిలో నేను చేశాను ఈ కర్రీ. అలాగే ఇక్కడ ఫ్రై చూసారు కదండి. మరి నా స్టైల్లో తోటకూర పులుసు కూర, తోటకూర ఫ్రై రెండు కూడా నేను ప్రిపేర్ చేసి చూపించాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.